చేస్తూ సెలవు.
జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో టీపీసీసీ ఉప అధ్యక్షురాలు హనుమాన్లు ఝాన్సీ రెడ్డి నేతృత్వంపై తీవ్ర వ్యక్తమవుతోంది. దేవరుప్పుల మండలంలో మాజీ కాంగ్రెస్ అధ్యక్షుడు పెద్ద కృష్ణమూర్తి గౌడ్ మీడియాతో మాట్లాడుతూ కార్యకర్తలను పీడించడమే కాకుండా అక్రమ ఇసుక రవాణాకు ఆమె మౌనంగా ఉన్నారంటూ ఆరోపించారు. పార్టీని నమ్మిన వారిని అణిచివేస్తూ దోపిడీ పాలన కొనసాగిస్తున్నారని మండిపడ్డారు. త్వరలో భారీ స్థాయిలో తిరుగుబాటు సమావేశం నిర్వహించనున్నట్లు ప్రకటించారు.
నమ్ముకొనున్న కార్యకర్తల కోసం ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి వెళ్ళి ఈ జెండాను మోస్తూ, ఈ జెండాను మోసే కార్యకర్తలను కాపాడుకుంటూ ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ శ్రేయస్సు కోరుకుంటూ ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్న నాడు ఏదైతే పిసిసి అధ్యక్షులు పిలుపునిస్తే ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు, మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు అదేవిధంగా అనేక కార్యక్రమాలలో నిర్వహించడం జరిగింది. ఇక్కడ మధుసూదన్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు కూడా మేము ప్రచారంలో ఉన్నాం. తదుపరి శ్రీనివాసరావు ఇక్కడ పొత్తులో భాగంగా వచ్చినాడు కూడా ప్రచారంలో ఉన్నాం. ఆ తదుపరి జరిగిన పరిణామాలతోని రాఘవరెడ్డి గారికి టికెట్ ఇచ్చినప్పుడు కూడా ఈ జెండా కోసమే పనిచేశాం. మమ్మున అవహేళన చేసిన, మమ్ముల కించపరిచిన వ్యక్తులు ఈరోజు నీ దగ్గరికి వచ్చి చెట్టా పట్టాలు వేసుకొని తిరుగుతుండ్రు. జెండా మోసిన కార్యకర్తలు నలిగిపోతుర్రు, చాలా ఇబ్బందులు పడుతుర్రు, నరకాన్ని అనుభవిస్తుర్రు. తెచ్చుకున్న రాజ్యం ఒక రాక్షస రాజ్యం నుంచి విముక్తి కలిగిస్తే కానీ కొరివి దయ్యాల పాలైందనే విధంగా ఉంది మా పరిస్థితి. ఒక రాక్షస రాజ్యాన్ని సంవరిస్తే ఇప్పుడు కొరివి దయ్యాల పాలైందనేది ప్రజలు వాపోక ముందుకే మీరు మేలుకొని కాంగ్రెస్ పార్టీని కాపాడండి, కాంగ్రెస్ పార్టీని రక్షించండి అని అనేక మార్లు మేము మొత్తుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నమ్ముకొనున్న కార్యకర్తల కోసం ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి వెళ్ళి ఈ జెండాను మోస్తూ ఈ